కప్ప గర్భ నిర్ధారణ పరీక్షలు చేయడమేంటి అని చాలా మందికి ఆశ్చర్యం కలగొచ్చు. కానీ అది నిజం. పంతొమ్మిది వందల ముప్పైలో బ్రిటన్కు చెందిన శాస్త్రవేత్త లాన్సోలోట్ హాగ్బెన్ రకరకాల జంతువులపై పరిశోధనలు చేస్తుండేవారు. వివిధ రకాల రసాయనాలను జంతువుల శరీరాల్లోకి ఎక్కించి అవి ఎలా స్పందిస్తున్నాయో పరిశీలించేవారు. అలా ఒకసారి కప్ప మీద ప్రయోగం చేశారు. గర్భధారణ హార్మోన్ను కప్పకు ఎక్కించినప్పుడు అది గుడ్లు పెడుతుందని గుర్తించారు. మహిళ నుంచి సేకరించిన యూరిన్ను వెంటనే ఆడకప్ప చర్మంలోకి ఎక్కించి కొద్దిసేపు వేచి చూసేవారు. ఆ మహిళ గర్భం దాలిస్తే కొన్ని గంటల్లోనే కప్ప ఐదు నుంచి పన్నెండు గుడ్లు పెడుతుంది. పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల డెబ్బైల మధ్య గర్భ నిర్ధారణ కోసం ఈ పరీక్షలపైనే ఎక్కువగా ఆధారపడేవారు. దీనివల్ల ఖచ్చితమైన ఫలితాలు వస్తుండేవని పరీక్ష చేయించుకున్న మహిళలు స్వయంగా వెల్లడించారు. కప్ప గుడ్లు పెట్టిందంటే ఆ మహిళ గర్భం దాల్చినట్టు పక్కాగా తెలిసిపోయేదట. అయితే సాధారణ ప్రజలకు ఈ పరీక్షలు ఎక్కువగా అందుబాటులో ఉండేవి కాదు. దీనిని ప్రయోగశాలలో మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఆ కప్పకు ఎలాంటి హాని కలగకుండా జాగ్రత్త పడాలి. అందుకే వైద్య పరిశోధనల కోసం ఈ పరీక్షలను ఎక్కువగా చేసేవారు. ప్రస్తుత తరాలకు కప్ప పరీక్షలు చాలా వింతగా అనిపిస్తాయి. కానీ ఆ పరీక్షలు వచ్చిన తర్వాత సమాజంలో చాలా మార్పులొచ్చాయి. అప్పట్లో ప్రెగ్నెన్సీ గురించి ఓపెన్గా మాట్లాడటమే నిషిద్ధం అన్నట్టు ఉండేది. కనీసం పత్రికల్లోనూ రాసేవారు కాదు. ఈ పరీక్షలు వచ్చిన తర్వాత క్రమంగా ప్రజల ఆలోచన విధానం కాస్త మారింది. సమాజంలో ఎన్నో మార్పులకు గర్భ నిర్ధారణ పరీక్షలు నాంది పలికాయి. గర్భ నిర్ధారణ కోసం పంతొమ్మిది వందల తొంభైలో ఆధునిక పరీక్షా విధానాలు అందుబాటులోకి వచ్చాయి. ఆ తర్వాత ఆ కప్పలపై పరీక్షలు తగ్గిపోయాయి. ప్రస్తుతం గర్భ నిర్ధారణ కోసం అనేక రకాల పరికరాలు, పరీక్షా విధానాలు అందుబాటులోకి వచ్చాయి. అయితే గర్భవతి అని తెలుసుకునేందుకు మూత్ర పరీక్ష అత్యంత కీలకమైనది. ఈజిప్టియన్ కాలంలో రాసిన మూడు ప్రతుల ఆధారంగా నాలుగు వేల ఐదు వందల ఏళ్ల కిందటే గర్భవతులని తెలుసుకునేందుకు మూత్ర పరీక్షలు చేసేవారట. ఒక మహిళ గర్భవతి లేదా నెల తప్పిందని తెలుసుకునేందుకు ఆమె మూత్రాన్ని కొన్ని రోజుల పాటు గోధుమలు, బార్లీ గింజలపై ఉంచేవారు. ఒకవేళ బార్లీ గింజలు త్వరగా మొలకెత్తితే బాబు అని, గోధుమలు ముందు మొలకెత్తితే పాప అని నమ్మేవారు. ఒకవేళ ఏ గింజలు కూడా మొలకెత్తకపోతే అవి గర్భవతి కాదని అనుకునేవారు. ప్రాచీన కాలంలో మూత్రంతో ఇలాంటి చాలా రకాల పరీక్షలను నిర్వహించారని పరిశోధనల్లో తేలింది. మధ్యయుగ కాలం నుంచి పలు మెడికల్ ప్రిస్క్రిప్షన్స్ ప్రకారం మహిళల మూత్రంలో సూది ఉంచేవారు. ఒకవేళ మహిళ గర్భవతి అయితే ఆ సూది ఎర్రగా లేదా నల్లగా మారేది. పదహారవ శతాబ్దంలో దూలగొండు ఆకును ఉపయోగించారు. మహిళలు తమ మూత్రంలో రాత్రంతా ఈ ఆకును ఉంచేవారు. ఒకవేళ ఉదయానికల్లా దానిపై ఎర్ర మార్పులు ఏర్పడితే ఆమె గర్భవతి అని అనుకునేవారు. డాక్టర్ పర్యవేక్షణలో లేదా సొంతంగానే ఈ పరీక్షలు చేసుకునేవారు. పదిహేను వందల పద్దెనిమిదిలో లండన్లోని రాయల్ కాలేజీ ఆఫ్ ఫిజిషియన్స్ ఈ వైద్య విధానాలను నిషేధించారు.